నమస్తే, నా పేరు వెంకటరమణ. వేలాగ్రో కంపెనీలో టెక్నికల్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. నందవరం గ్రామంలో వీరేష్ గౌడ్ అనే రైతు 10 ఎకరాలు మిర్చి వేసినాడు. దాంట్లో మన కంపెనీ ప్రోడక్ట్స్ ఈల్డాన్, ఎంసీ సెట్ రైతు వాడినారు. దాని ఫలితాలు ఎలా ఉన్నాయో రైతు మాటల్లోనే కనుక్కుందాము.
నమస్తే.
మీ పేరు?
నా పేరు కె వీరేష్ గౌడ్.
మీ ఊరు?
మా ఊరు నందవరం.
ఎన్ని ఎకరాల పొలం వేసినారు?
10 ఎకరాల పొలం వేసినాను.
ఏ వెరైటీ వేసినారు?
నూజివీడు డీలక్స్.
ఓకే, మా వేలాగ్రో కంపెనీవి ఏ ఏ ప్రోడక్ట్స్ వాడినారు మీరు?
నేను ఈ సంవత్సరము అధిక వర్షాల వలన పంట ఎదుగుదల లేకుండే ఆ టైంలో ఎల్డాన్ వాడినాను.
ఓకే.
దానివల్ల పైరు బాగా ఇగుర్లు బాగా వచ్చి బాగా ఓ రకంగా బాగా వచ్చింది అప్పుడు.
ఓకే.
తర్వాత అపిఫోలో, ప్లాంట్ అఫాల్, ఎంసీ సెట్, బ్రెగ్జిల్ ప్లస్ ఇవన్నీ వాడినాను.
ఉమ్, ఓకే.
మొన్న రీసెంట్గా ఒక బుధవారం రోజు మీది ఎంసీ సెట్ వాడినందువల్ల బాగా ఫుల్ క్రాప్ సెట్టింగ్ అయింది.
ఆ, ఓకే. పూత బాగా వచ్చింది, క్రాప్.
పూత బాగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ అయింది.
మీరైతే సాటిస్ఫై అయినారు దీంట్లో?
ఓకే.